హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి pandu mirchi tomato pachadi అయితే నేను చూపిస్తున్నానండి. ఇది నిల్వ పచ్చడి ఏమీ కాదు, కాకపోతే ఇప్పుడు సీజనల్గా ఉంటుంది కాబట్టి మనము పచ్చిమిర్చితో బదులుగా పండుమిర్చి యూజ్ చేసి పచ్చడి అయితే పెడుతున్నాను. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఒక టెన్ నుంచి ట్వంటీ డేస్ వరకు అయితే నిలవ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా పల్లీ చట్నీ తినే బదులు మనము దోశల్లోకి అయితే ఈ చట్నీని ఇప్పుడిప్పుడే ప్రిపేర్ చేసుకుని వెంటనే కూడా తినేయచ్చు అనమాట. ఇక్కడ క్వాంటిటీస్ తీసుకోండి. నేనైతే నాలుగు టమాటాలకి ఒక ఐదు నుంచి ఆరు పండుమిర్చి అయితే తీసుకున్నానండి. పండుమిర్చి తీసుకునేటప్పుడు పచ్చడి కోసమైనా దేనికైనా కానీ గట్టిగా ఉండే పండుమిర్చి తీసుకోవాలండి. మెత్తగా ఉంటే లోపల వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ గట్టిగా ఉండే పండుమిర్చి అయితే మనకి మంట కూడా ఎక్కువ ఉండవన్నమాట. ఇక్కడ నేను పండుమిర్చి టమాటాలను వాష్ చేసి తుడిచేసి ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు రెడీ అయిపోయిన తర్వాత మనము ప్యాన్లోకి ఇక్కడ ఒక స్పూను మెంతులు తీసుకున్నానండి. మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. మనము నిల్వ పచ్చళ్ళు అయితే మెంతులు ఇవన్నీ వేసి పౌడర్ చేసి వేస్తాము, కానీ ఈ పచ్చళ్ళలో వేసుకున్నా కానీ మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక స్పూను మెంతులకి ఒక రెండున్నర స్పూన్ ధనియాల వరకు వేసుకొని ఫ్రై చేసుకొని వీటిల్లోనే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. పండుమిర్చి అనేది ఎక్కువగా ఏమీ ఫ్రై అవసరం లేదు, కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే మనము టేస్టీగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా అయినా మనము మిక్సీ వేసుకోవచ్చు, కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలని. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లోకి మనము ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసుకొని పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా వేసాము, మనం చట్నీలోకి సరిపోయేంత సాల్ట్ అయితే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేస్తామన్నమాట. ముక్కలు మెత్తపట్టడం కోసమనే సాల్ట్ వేసాము. మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇవి మగ్గిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాము. ఎందుకంటే ఈ పచ్చడి మనకు ఒక ఇరవై రోజుల వరకు నిలవ ఉంటుంది కాబట్టి సేమ్ నిలవ పచ్చడి టైప్లోనే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ టమాటాని ఆరబెట్టుకోవాలి. ఈలోపు అయితే మనకి ఎండుమిర్చి అనేది ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఈ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది, నేను డైరెక్ట్గా మిక్సీ వేసేసాను. పండు మిర్చి మిక్సీ పట్టినప్పుడే మెత్తగా పట్టేసుకోండి, ఎందుకంటే టమాటాలు వేసిన తర్వాత మనం ఎక్కువగా గ్రైండ్ చేయము కాబట్టి. అవి మిక్సీ అయిన తర్వాత టమాటాలు కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. రివర్స్లో తిప్పితే సరిపోతుందండి. అది ఒక పక్కన పెట్టేసుకొని మనము తాలింపు కోసము బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక మూడు స్పూన్లు అయితే నేను ఇక్కడ వేసాను. మరి నిలవ పచ్చడికి వేసేంత ఆయిల్ అయితే దీంట్లో పట్టదండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆరిన తర్వాత ఈ తాలింపుని మనం ఆల్రెడీ మిక్సీ వేసుకున్న పండుమిర్చి టమాటా పచ్చడిలోకి కలిపేసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్ వేలో ఈజీగా తొందరగా అయిపోతుందన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ పచ్చడి తిని తిని బోరు కొడితే ఈ పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే టైం లేకపోయినా ఈ చట్నీ అయితే మనకి రైస్లోకి కూడా చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంత ఈజీ రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.